హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మీకు ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏదైనా ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నా. బజ్జీలు, శనగపిండి బజ్జీలతో స్నాక్స్ అనేది చేద్దామని అనుకుంటున్నా. మీతో కూడా షేర్ చే చేసుకుందామని వీడియో అయితే తీస్తున్నాను. శనగపిండితో వడలు విత్ సేమలతో పాయసం అయితే టూ రెసిపీస్ అయితే చేయబోతున్నాను. మీతో కూడా షేర్ చేసుకుంటాను. నేను ఎలా చేస్తానో మీరు కూడా చూడండి. సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ టైం ఏం పట్టదు. ఎప్పుడైనా స్నా ఈవినింగ్ టైంలో త్రీ థర్టీ ఫోర్ థర్టీ అట్లా అయినప్పుడు స్నాక్స్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. అలానే టైంపాస్ కూడా అవుతుంటుంది. చిన్నపిల్లలకి పాయసం అలా చేసిస్తే ఇష్టంగా తింటారు. ఎక్కువ స్వీట్ లేకోకుండా నార్మల్గా వేసిస్తే తింటారు. మా అమ్మాయికి శనగపిండి వడలంటే ఇష్టం ఉండదు, అందుకని తనకు కొంచెం పాయసం అనేది ప్రిపేర్ చేస్తున్నా. మీరు కూడా చూడండి నేను ఎలా చేస్తానో. మీకు నచ్చితే ఒకసారి లైక్ ఒకసారి ట్రై చేయండి ఇంట్లోన. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అనే సింబల్ యాక్టివేట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా చూపిస్తాను ఎలా నేను ప్రిపేర్ చేసుకుంటాను అని. శనగపిండి వడలు కావాల్సిన పదార్థాలు సింపుల్గా ఇంతే. ఒక కప్పు ఆనియన్ తీసుకున్న, ఒక కప్పు శనగపిండి, కొంచెం వంట సోడా, కొద్దిగా ఒక స్పూన్ ఉప్పు, ఒకే ఒక్క పచ్చిమిరపకాయ, వేడి నీళ్ళు అనమాట. దీన్ని ఎలా మిక్స్ చేసుకుంటానో చూపిస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఏం లేదండి, సింపుల్గా అయిపోతుంది. దీనికి త్రీ ఆనియన్ వేసాను, ఒక కప్పుకు వచ్చాయి. ఒక ఒక కప్పు నిండా శనగపిండి అయితే తీసుకున్నాను. సింపుల్గా ఒక గిన్నె తీసుకొని మిక్స్ చేసుకుంటాను. చూడండి, మీకు కూడా నచ్చితే ఇంట్లో ట్రై చేయండి కంపల్సరీగా. ముందుగా అయితే ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. వంట సోడా అయితే యాడ్ చేస్తున్నా కొంచెము. ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ పచ్చిమిర్చి అనేది తీసుకున్నాను. అందులోకే మిక్స్ చేస్తున్నా. ఇలా మిక్స్ చేస్తే అదే మిక్స్ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోండి, ఎందుకంటే సౌ సోడాను సాల్ట్ వేసినాం కాబట్టి బాగా ఇలా మిక్స్ చేసుకుంటే ఇలా పీస్ పీస్ అవుతుంది ఎర్రగడ్డలు. అప్పుడు క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది పకోడీ అనేది.
శనగపిండి అనేది యాడ్ చేస్తున్నాను. మనకి ఎంత కావాలో అంత చేసుకోవచ్చు. మనం ఉండేది నేను మా హస్బెండ్ ఇద్దరే కాబట్టి కొంచెం చేస్తున్నా. మా అమ్మాయి ఎలానో తినదు, ఇంకా తన కోసం పాయసం చేస్తున్నా. కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. ఎక్కువ వాటర్ వేసుకోకండి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకుంటే నీళ్ళగా పల్చగా అయిపోకున్నట్లుంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఒకేసారి వాటర్ వేసేస్తే పలచగా అయిపోతుంది, వడలు అనేవి సరిగా ఆనియన్స్కి శనగపిండి అనేది పట్టుకోదు. మిగతా అంతా కూడా వేసేస్తాను. వడలు బాగా బాగా మంచిగా ఉంటుంది. ఇలా కొంచెం ఎక్కువ పిండి ఉంటే ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే చాలు. ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. ఆయిల్ అప్పుడే ఉంది ప్యాన్లో, అదే వేడి చేసుకుంటున్నా వడల కోసం. అయితే తగినంత ఆయిల్ పోసుకున్నా. ఆయిల్ వేడెక్కేసింది. ఇప్పుడు వడలు అనేది వేస్తున్నాను దీనిలోకి, ఆయిల్లోకి. కొంచెం కొంచెమే వేసుకోవాలి, పెద్ద పెద్దగా వేసుకోవద్దండి. అవి పెద్దగా వేసుకుంటే పొంగుతాయి అన్నమాట. ఆయిల్లో మునిగేలా వేసుకోండి చాలు.
వెదర్ చాలా చలిగా ఉంది కదా బయట, చాలా బాగుంటుంది ఇలా వడలు వేసుకుంటే. ఇలా కొంచెం గోల్డెన్ రంగు వచ్చేంత వరకు వేగనిస్తే చాలు. వడలు ఎలా అనిపించాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. రెడీ అయిపోయినాయి వడలు. ఇంకా వడలు అయితే రెడీ అయిపోయాయి. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ మా వారికి ఇస్తాను టేస్ట్ చేయడానికి. వారు తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తారు నాకు. అంతే, ఇంకా కొద్దిగా పిండి ఉంది, అది కూడా వేసేస్తున్నా. ఇంత కొద్దిగా పిండితో చూసారా ఎన్ని వడలు అయ్యాయో. చిన్న చిన్నగా వేసుకోండి, చాలా బాగా వస్తాయి, పకోడీలా వస్తాయి. ఇవి దగ్గరకు వచ్చేసాయి. ఇంకా మనం మనం ఏదన్నా కానీ ఇష్టంగా చేసుకుంటే మనస్ఫూర్తిగా ఉంటుంది. బయట తెచ్చుకున్నామనుకో టేస్ట్ అది అంతా ఏం బాగా నచ్చదు. ఇంట్లోనే ఇట్లా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది. రెడీ అయిపోయినాయండి నా వడలు రెడీ. ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్న వడల్ని మీకు ఇష్టమైతే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి తప్పకుండా. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఇప్పుడు మా వారికి ఇస్తాను, వారు టేస్ట్ చేసి ఏం చెప్తారో చూద్దాం రండి. వడలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇప్పుడు మా ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం రండి. చూడండి, ఇప్పుడు మా ఆయనకి ఇస్తున్నాను. ఏమండి వడలు
కాలుతున్నాయి.
వేడివేడిగా టేస్ట్ చేసి చెప్తారని చేసుకొచ్చాను.
కాలే కాలేదు, ఏం రుచిగానే కనపడతాయి, రుచి కనపడవు.
తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
బాగున్నాయి.
సూపర్గా ఉన్నాయా? నేను కొంచెం టేస్ట్ చేస్తాను. బాగున్నాయా లేదు చెప్పండి.
బాగున్నాయి. రావులి, ఎలా ఉన్నాయి?
మా అమ్మాయి మా వారికి వడలు ఇచ్చాను, నేను కూడా తిన్నాను. చాలా టేస్టీగా అవుతున్నాయి వడలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి, మీరు కూడా ట్రై చేయండి. వడల కోసం అని ప్రిపేర్ చేసుకున్న శనగపిండి పది నిమిషాలు పక్కన పెట్టుకున్నా. మా అమ్మాయి కోసం అయితే పాయసం అయితే తయారు చేయబోతున్నాను. పాయసానికి ఏమేమి కావాలో అవన్నీ ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తాను, చూడండి. ఈజీగా అయిపోతుంది, ఒక పది నిమిషాల్లో పాయసం అనేది అయిపోతుంది. చూడండి ఎలా ప్రిపేర్ చేసుకున్నాను నేను. ఒక్క కప్పు పాయసాని కోసమే ఒక కప్పు చిన్న కప్పుతో సేమియాలు అయితే తీసుకున్నా. కొన్ని వెండు ద్రాక్షలు ఇది తీసుకున్నాను, కొన్ని త్రీ టీ స్పూన్ చక్కెర అయితే తీసుకున్నా, కొద్దిగా పాలు అయితే తీసుకున్నాను పాయసాని కోసము. ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. చిన్నపిల్లలకి ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చూపిస్తా. పాయసం అయితే ప్రిపేర్ చేస్తాను, మీరు కూడా చూడండి నాతో పాటు. స్టవ్ అయితే అంటించుకుంటున్నా పాయసం కోసము. ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నా. గోడంబి ద్రాక్ష ఉన్నాయి కదా, ఇవి దూరగా వచ్చేంత వరకు వేయించుకుంటున్నా. మా అమ్మాయి కోసం అయితే పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. అదే ప్యాన్లో సేమలు కూడా దూరగా ఇట్లా వేయించుకుంటున్నా. ఎక్కువ వేగాల్సిన పని లేదండి, ఇది ఇలా దూరగా వేగితే చాలు. అందులోకి పాలు వేసుకుంటూ యాడ్ చేసుకుంటున్నా. కొంచెమే పాయసం కదండి, ఏం కాదు. ఎక్కువ చేస్తే మాత్రం వేరే విధంగా చేసుకోవాలా, కొద్దిగా కదా ఇందులోకి యాడ్ చేసుకుంటే సరిపోతుంది.
పాలు ఎంత తీసుకున్నానో నీళ్ళు కూడా అంతే తీసుకొని యాడ్ చేసుకుంటున్నా. బాగా మిక్స్ చేసుకుందాం దాన్ని. నీళ్ళు చక్కెర కూడా యాడ్ చేస్తున్నాను. ఎక్కువసేపు ఉడక ఉడక ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, ఒక కొంచెం ఉడికితే చాలు. సేమేలు వేయించుకున్నాం కాబట్టి కొంచెం మరిగేంత వరకు ఉండిద్దాం. దగ్గర పడిందండి, ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే సరిపోతుంది. చూడండి ఎలా మరుగుతుందో. అంతే, ఇంకా ఇట్లా రెండుసార్లు మరిగితే చాలు, పాయసం ఈజీగా రెడీ అయిపోయినట్లే. పాయసం రెడీ అయిపోయింది. మా అమ్మాయికి ఇలా ఉంటేనే నచ్చుతుంది. కొబ్బరి యాలకులు అవి వేసినా ఆమెకు నచ్చదు. ఇలా సింపుల్గా చేస్తే ఇష్టంగా తింటుంది. వడలు తను తినదు కాబట్టి తనకి ఇలా సింపుల్గా కొంచెం పాయసం అయితే చేసి ఇచ్చాను. మా అబ్బాయి ఏడుస్తున్నాడు, వెళ్ళి చూసేసరికి కొంచెం ఇలా మాడినాయి. ఏం కాదు, బాగుంటుంది, మనకే కదా, ఎవరికి కాదు కదా. పాయసం అయితే రెడీ అయిపోయింది, చాలా బాగుంది పాయసము. మా అమ్మాయికి ఇస్తున్నా, మా అమ్మాయి టేస్ట్ చేసి చెప్తుంది. ఇది మా అమ్మాయి కోసం ప్రిపేర్ చేసిన పాయసము. పాయసం అయితే రెడీ అయిపోయింది, స్టవ్ బంద్ చేస్తున్నా. గిన్నెలోకి అయితే తీసుకుంటున్నా. మా ఆయనకు ఒక కొంచెం, మా అమ్మాయికి ఒక కొంచెం వేసి ఇస్తున్నా. వాళ్ళ వాళ్ళిద్దరు ఇష్టంగా తింటారు, నాకేం పెద్దగా ఏం నచ్చదు కాబట్టి. తిని ఎలా ఉందో చెప్పుమా. బాగుందా పాయసం? నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగున్నాయి. ఈ టూ రెసిపీస్ మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ చేయండి. మీకు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. Thank you for watching. Bye friends.